టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ సంక్షేమ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో తిరుపతిలోని మహతీ కళాక్షేత్రంలో మంగళవారం ఉగాది ఉత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఆచార్యులు ఆచార్య వేదాంతం శ్రీ విష్ణుభట్టాచార్యులు పంచాంగ శ్రవణం చేస్తూ తిథి, వార, నక్షత్ర, యోగ కరణములను తెలుసుకోవడమే పంచాంగమన్నారు. పూర్వం రాజులు ప్రతిరోజు పంచాంగ శ్రవణం చేసేవారని, ఇది ఎంతో పుణ్యఫలమన్నారు. శ్రీ వెంకటేశ్వరుని భక్తితో సేవిస్తే అన్నీ శుభాలే కలుగుతాయన్నారు. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు. అనంతరం ఆయా రాసుల వారికి ఈ సంవత్సరంలో కలిగే ఫలాలను తెలియజేశారు. అనంతరం పంచాంగకర్తను శ్రీవారి ప్రసాదం, నూతన వస్త్రాలతో సన్మానించారు. ముందుగా ఎస్వి సంగీత కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు చక్కగా మంగళధ్వని, ప్రార్థన వినిపించారు. ఆ తరువాత ఎస్వి ఉన్నత వేదాధ్యయన సంస్థ ఆధ్వర్యంలో వేద పండితులు వేదస్వస్తి నిర్వహించారు. ఆ తరువాత ఆచార్య దామోదర్ నాయుడు ఆధ్వర్యంలో శ్రీ ఆముదాల మురళి అష్టావధానం నిర్వహించారు. ఇందులో నిషిద్ధాక్షరి శ్రీ గోవిందయ్య, దత్తపది శ్రీమతి యువశ్రీ, నెస్తాక్షరి డాక్టర్ కిట్టన్న, సమస్య డాక్టర్ గంగాధర ప్రసాద్, వర్ణన డాక్టర్ శ్రీమన్నారాయణ, ఆశువు శ్రీ బాలసుబ్రహ్మణ్యం, పురాణ పఠనం డాక్టర్ పరమేశ్వరయ్య, అప్రస్తుత ప్రసంగం డాక్టర్ పురుషోత్తం చేశారు. అనంతరం అవధానిని, ఇతర సభ్యులను టీటీడీ ధార్మిక ప్రాజెక్టుల ప్రోగ్రాం అధికారి శ్రీ రాజగోపాలన్ సన్మానించారు. ఈ సందర్భంగా అందరికీ ఉగాది పచ్చడి, ప్రసాదం పంపిణీ చేశారు. అనంతరం టీటీడీ ఉద్యోగుల పిల్లలకు సంప్రదాయ వేషధారణ పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సంక్షేమ విభాగం డిప్యూటీ ఈవో శ్రీమతి స్నేహలత, ఇతర అధికారులు, ఉద్యోగులు, పురప్రజలు పాల్గొన్నారు.